Hi, hello, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మహేష్, నేను మీ మహేష్. బిగ్ బాస్ అసలు ఈ ఫైనల్ వీక్ ఏం జరుగుతుంది ఏంటి మీకు ఏమైనా అర్థమవుతుందా? అంటే ఫైనల్ వారం ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా మంది చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకుంటారు. ఇది ఈ వారం ఆడియన్స్ ని ఇంకా ఇంప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఫ్యాన్స్ ని, కంటెస్టెంట్స్ ఫ్యాన్స్ ని బాగా ఇంప్రెస్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు సంపాదించాలనే ఇదిలో ఉంటుంది. కాకపోతే ఎందుకు ఈ ఫైనల్ వీక్ ని రిలాక్స్ మోడ్ లో పెట్టాడు బిగ్ బాస్? ఫైనల్ వీక్ అంతా రిలాక్స్ మూడ్ లో ఉంది. ఎందుకంటే హోరాహోరీ టాస్కులు లేవు, ఏదో సరదాగా ఏదో చిన్నపిల్లల ఆటలు ఆడుతున్నట్టుగా చిన్న చిన్న గేమ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అది కూడా ఈ ఫైనల్ వీక్ మొత్తం మా టీవీ ప్రమోషన్స్ తో నిండిపోతుంది. ఎందుకంటే మా టీవీకి సంబంధించిన సీరియల్ యాక్ట్రెస్ యాక్టర్స్ యాక్టర్స్ అంతా ఒక్కొక్కరుగా అంటే ఆ సీరియల్ ఎలా అయితే ప్రమోట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు రావటం, వాళ్ళ చేత చిన్న చిన్న గేమ్స్ కండక్ట్ చేయటం, దాంట్లో గెలిచిన గెలిస్తే ప్రైజ్ మనీని కొంచెం పెంచడం, అలా ప్రైజ్ మనీని పెంచే క్రమమే చూస్తున్నారు తప్పించి ఈ ఇన్ని రోజులు టాస్క్లు ఒక ఎత్తు, ఈ వన్ వీక్ టాస్క్లు ఒక ఎత్తు అన్నట్టుగా జరుగుతుందేమో బిగ్ బాస్ హౌస్ లో అని చెప్పి ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేశారు. బట్ అటువంటిది అయితే ఏం లేదు. ఎందుకంటే ఆ ఈ అంతకుముందు జరిగినంత ఆడియన్స్ మర్చిపోతున్నారేమో. ఎందుకంటే వెళ్ళి వెనక్కి వెళ్ళి అయితే ఆ ఎపిసోడ్స్ అయితే చూసుకోలేరు కదా. సో ఈ వారం ఎవరైతే హోరాహోరీగా ఆడతారు, ఎవరు ఎవరి మధ్య ఎవరి మధ్య ఎటువంటి గేమ్స్ జరుగుతాయి, ఎవరు ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తారు, ఎవరి సత్తా ఏంటనేది అయితే అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ అయినా వీళ్ళ మధ్య టఫ్ కాంపిటీషన్ ఏదైనా జరుగుతుందేమో అని చెప్పి అందరైతే ఎదురు చూశారు. బట్ అటువంటిది ఏమీ జరగలేదు. సో విన్నర్ ఎవరనేది ఎలా తెలుసుకోవాలి ఏంటి అంటే ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో వాళ్ళకి మాత్రమే ఓటేయమని చెప్పి బిగ్ బాస్ ఇండైరెక్ట్ గా చెప్తున్నట్టుగా తెలుస్తుంది. బిగ్ బాస్ లో అయితే ఏమి ఉండట్లేదు, పస ఉండట్లేదు. ఈ వన్ వీక్ జరుగుతున్న ఈ ఎపిసోడ్స్ లో మటుకి సీరియల్ యాక్టర్స్ రావటం, ఏదో సందడి చేయటం, కాసేపు నవ్వుకోవటం, వెళ్ళిపోవటం తప్పించి ఏమి ఉండట్లేదు. ఏంటి బిగ్ బాస్ ఇది, మాకు ఫైనల్ స్టఫ్ స్ట్రాంగ్ గా కావాలి అని చెప్పి ఆడియన్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. సో సోషల్ మీడియాలో దీని మీద వ్యతిరేకత అయితే వస్తుంది. మంచి మాకు ఇంకా ఈ వన్ వీక్ ఇంకాస్త ఎంటర్టైన్మెంట్ తో పాటు స్టఫ్ ఎక్కువగా కావాలని చెప్పి అయితే ఆడియన్స్ అయితే కోరుకుంటున్నారు. సో ఏం జరుగుతుంది ఏంటి ఫైనల్స్ లో అసలు ఈ వన్ వీక్ ని బేస్ చేసుకుని ఫైనల్స్ లో వీళ్ళు రిజల్ట్ ఎలా ఇస్తారు ఏంటి అనేది అయితే మనం చూడాలి. సో ఈ నాలుగు రోజులు సంబంధించిన విషయాలు కానివ్వండి, బిగ్ బాస్ సంబంధించిన ఫైనల్ విశేషాల కోసం చూస్తూనే ఉండండి ఏషియానెట్ న్యూస్ తెలుగు. నేను మీ మహేష్.